హాయ్ ఫ్రెండ్స్, మనం నడుం కొలతను బట్టి చెస్ట్ మార్కింగ్ అనేది ఎలా తీసుకోవాలనేది చూద్దాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నడుం కొలతే ఉంది, మనకి సైజ్ బ్లౌజ్ లేదు, మార్కింగ్ ఎలా తీసుకోవాలి చెస్ట్ మార్కింగ్ అని డౌట్స్ అని చాలా మందికి ఉంటుంది అనమాట. అలాంటి వారికి చిన్న టిప్స్ అయితే చెప్తాను చూడండి. మనకి చిన్న ఇది చిన్న సైజు బ్లౌజా పెద్ద సైజు బ్లౌజా అనే దాన్ని బట్టి మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి నడుం కొలత, దాన్ని చిన్న సైజు బ్లౌజ్ అంటాం మనం. అదే ముప్పై ఇంచుల కంటే పెద్దగా ఉందనుకోండి పెద్ద సైజు బ్లౌజ్ అంటాం. ముప్పై కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజు బ్లౌజ్ అంటాం. చిన్న సైజు బ్లౌజుకి వచ్చేసి మనం నడుము కొలతకి వన్ ఇంచు కలుపుకుంటాం చెస్ట్ మార్కింగ్ చిన్న సైజు బ్లౌజుకి. అదే పెద్ద సైజు బ్లౌజులకి ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి, ఆ పెద్ద సైజు బ్లౌజులకి ఒకటి పావు ఇంచెస్ నడుము కొలతకు కలుపుకుంటాం. ఇప్పుడు నాకు వచ్చి ముప్పై ఐదు ఇంచుల నడుము కొలత అనమాట. దానికి నాలుగో భాగం ఎనిమిది ముప్పావు ఇంచు, నేను ఒకటి పావు ఇంచు కలుపుకున్నాను. నాకు పది ఇంచులు చెస్ట్ కొలత అనేది వచ్చింది. నాకు ఇచ్చిన సైజు బ్లౌజ్ కూడా చెస్ట్ కొలత నలభై ఇంచులు వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా మనం చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి నడుము కొలతను బట్టి కరెక్ట్గా చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. Thank you.